ఇదిగోండి, నేను పచ్చి బఠానీ ఇదిగోండి ఆయిల్లో వేసుకొని తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్లో వేసుకొని తీసుకుంటున్నానంటే ఇదిగోండి బంగాళదుంపలు ఫ్రై చేస్తాను. ముందు బంగాళదుంపలు ఇవి వేపుకొని తీసేసుకుంటే ఆయిల్లోన మనకి బాగుంటుంది. ఇది ఇలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అత్తమ్మ చేసేదండి ఇలాగా. నేను పెళ్ళైన కొత్తలో చూసేదాన్ని, ఉండేదాన్ని కదా. అప్పుడు చేసి తీసి ఇలాగ ముందు బఠానీలు ఇలాగా తీసుకుంది వేపేసి ఇలాగో బాక్స్లోకో ఒక ప్లేట్లోకి ఏనుకో ఒక దీనిలోకి ఇలా మనం తీసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ 6:30 అవుతుందండి. ఎందుకంటే యాపిల్కి బాక్స్ కట్టాలి కదా, అందుకు నేను చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనము ఎల్లుల్లిపాయలు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కొద్దిగా 2 పచ్చిమిరపకాయలు, నీరుల్లిపాయ ఒకటి, ఇవి కూడా మనము వేపుకొని చక్కగాను తీసేసుకోవాలి. మనము బంగాళదుంపల ముక్కల్లో మనం వేసామనుకోండి అవి మెత్తబడిపోయి అంటించుకుంటాయండి. అంటుకోవడము అవుతుంది, సరిగ్గా ఏగడం కూడా ఉండదు. ఇలాగ వేపుకొని మనం ఫ్రై చేసుకుంటే కొద్దిగా లేటు, అంతేగాని ఏం పర్వాలేదు. నేనైతే ఒక్కొక్కసారి ఇలాగే చేస్తాను, టైం ఉంటే. టైం లేకపోయింది అనుకోండి నేను కొద్దిగా ఇవి బాగా ఏగిపోవాలి. ఇవి కూడా ఏగిపోయేవి. ఇలా మనం అంతా తీసేసుకోవడమే. డైరెక్ట్ కూడా మనము బంగాళదుంపల ఫ్రై అనేది చేసుకోవచ్చు, కానీ నేను ఒక్కొక్కసారి టైం ఉంటే ఇగోండి ఇలాగైతే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, కొద్దిగా మనం ఆయిల్ మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోవాలి. బంగాళదుంపల ఫ్రైకి కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకున్నాం కదా, అలాంటప్పుడు మనం జీలకర్ర కొంచెం ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఏగే కదా, వేగేటప్పుడు మనం కరివేపాకు కొంచెం ఉంటే వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అయిపోయింది, కరివేపాకే వేసుకుంటున్నాను. ఇవి వేపినవి మనం పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఇదిగోండి బంగాళదుంపలు మనం వడబెట్టుకు పక్కన కడిగేసి ఒక బాక్స్లో వడేసుకొని ఉంచుకోవాలి, వాటర్ లేకుండాను.
ఇవి బాగా డ్రై అయిపోవాలి ఇందులోన. మనం అప్పుడు మనం ఏం వేసుకోవాలనేది చూపిస్తాను. డ్రై అయిపోతే మనకి ముక్క అనేది బాగుంటుంది, ఉడికిపోద్ది మెత్తగాను. నలుపు ఇప్పుడు సాల్ట్ ముందు వేసాం అనుకోండి, ముక్క నలుపు వచ్చేస్తుంది. మనం కొద్దిగా డ్రై అయిపోయాక వేస్తే అప్పుడు మనకి ఈ బంగాళదుంపల ముక్కలు బాగుంటాయి. కొంచెం డ్రై అవని అప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి డ్రై అయిపోయింది. డ్రై అయిపోయింది కంటే ఇలాంటప్పుడు సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా మళ్ళీ ఇదిగోండి చూడండి ఎంత బాగా వేగాయి. ఇలాగ డ్రై అయిపోవాలి. మనం పసుపు సాల్ట్ వేసుకున్నాం కదా ఇందులో. నేను ఫస్టే పోపు దినుసులు అందులో మినపప్పు, జీలకర్ర, ధనియాలు కలిపి వేసుకుంది. మినపప్పు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఓకేనండి, చూడండి ఎంత బాగున్నాయి. ఇలాగ మొత్తం ఇలాగ ఒక్క 5 నిమిషాలు మనము ఇలాగా కొంచెం ముక్క ఇంకా కొద్దిగా డ్రై అయిపోవాలి. ఇప్పుడు ముక్క మూత పెట్టాం కదా, ముక్క చూడండి బాగా డ్రై అయిపోయి ఉంటుంది. చూడండి, చూసారా ఎంత బాగా వచ్చింది ముక్క. చక్కగా అందులో మనం సాల్టు పసుపు అన్నీ వేసుకున్నాం కదా, చక్కగా ముక్కలు చూడండి ఎంత బాగా గలగలగల వచ్చేయి. ఇలా రావాలి. ఓకేనండి. ఇప్పుడు ఇది వేగేటప్పుడు మనం ఏం చేస్తామంటే, మనం ఫస్ట్ ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, గ్రీన్ పీసు అంటే పచ్చి బఠానీ ఇవి ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఆయిల్తో వేపుకొని తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇది కూడాను కొంచెం మనం ఎందుకంటే గ్రీన్ పీస్ ఇందులో కలిపి వేపామనుకోండి, గ్రీన్ పీసు మెత్తగా అయిపోయి అంటుకుంటుంది. మరి గ్రీన్ పీస్ లాగా ఉండవు. ఇలాగైతే మన గ్రీన్ పీస్ కనిపిస్తుంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. నాకు అలాగే ఇష్టము. తినేటప్పుడు మనకు కనిపించాలి కదా. ఎలక్కలుగా వండేసుకొని తిన్నామంటే తినేనట్టుగా ఉండదు నాకు. ఈ పచ్చిమిరపకాయలు కూడాను చూడండి తింటుంటే రైస్తోని చాలా బాగుంటుందండి. ఈ గ్రీన్ పీసును బంగాళదుంపల ఫ్రై ఇలాగ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇలాంటప్పుడు మనం మంచి మసాలా కారం మంది మన మసాలా కారం కొద్దిగా యాడ్ చేసుకోవాలి. దీనికి తగిన మసాలా కారం యాడ్ చేసుకొని మనం ఒకసారి ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా మంచి గ్రీన్ పీసు, బంగాళదుంపలు ముక్కలు చూడండి ఎంత బాగుంది. చూడడానికి ఇలా బాగుంటేనే మనకు తినాలనిపిస్తుంది. ఎప్పుడైనా సరే కర్రీలు ఏవైనా సరే చేసే విధానంగా చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది కూడాను. చూడండి ఎంత బాగున్నాయి చూసారా.
చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, చూసారు కదా బంగాళదుంపలు ఫ్రై. ఓకేనండి, మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలన్నీ సరిచేస్తున్నాను, తుడుస్తున్నాను. గాలికి చెత్త అంతా ఎంత డైలీ మార్నింగ్ ఈవినింగ్ తుడుస్తాను, అయినా కూడా చెత్త. ఇది దేవుడి కోసం తీసుకొచ్చానండి పువ్వులు. కొన్ని దేవుడికి, కొన్ని నేను పెట్టుకోను. అంటే పువ్వు ఒకటి పెట్టుకొని దేవుడి పూజ చేసుకుంటాం కదా, అలాగా. ఇప్పుడు ఇవి చూడండి, మనకి ఫ్రెష్గా ఎన్ని రోజులైనా మనం ఉంచుకోవచ్చండి. డైలీ వెళ్ళి పువ్వులు కొనుక్కొని తేలేం కదా, అలాంటప్పుడు ఒక మంచి చిట్కా కింద తీసుకోండి మీరు. ఇది ఉంది కదండి బాక్సు, ఈ బాక్స్లో మనం ఇలా పెట్టుకొని పేపర్ ఇలా పెట్టుకొని చాలా ఫ్రెష్గా ఉన్నాయండి పువ్వులు. మళ్ళీ మనము డైలీ మనకి ఎన్ని కావాలంటే అన్ని పూజించుకుంటాం కదా, మళ్ళీ మనము పెట్టేసి మూత మళ్ళీ అలా పెట్టేసుకుంటే ఎలా పెడతానని చూడండి మీరు. అలాగే ఫ్రెష్గా మన షాప్లో ఎలా కొన్నామో అలాగే ఉంటుందండి. ఇది కూడా ఒక చిట్కా కింద తీసుకోండి. వైట్ వైట్, అబ్బా ఎంత బాగుంది చూడండి వైట్. ఇంకా ఎల్లో అయితే మరి ఇంకా చెప్పవసరం లేదులేండి, ఎల్లో కోసం మనం ఏం మాట్లాడవలసిన పనే లేదు. ఎల్లో చామంతి అంటే ఇంకా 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 ఇష్టం నాకు. వైట్ ఎప్పుడో దొరుకుతాయి, అంతగా దొరకవు మనకి.
నాకు వాళ్ళు 20 రూపాయలు పువ్వులండి ఇవి. ఎందుకంటే దేవుడు పువ్వులు ఇయ్యమ్మ తెలిసిన ఆవిడ, 20 రూపాయలు పువ్వులు ఇయ్యమ్మ అంటే ఇచ్చారు. చూడండి ఎన్ని పువ్వులు ఇచ్చారు. నేనేం చెప్పాలంటే చూడండి ఎంత బాగున్నాయి కదా బాక్స్, ఎన్ని పువ్వులు ఇచ్చారో చూడండి. 20 రూపాయలు తాజాగా ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇవే మనం ఇలాగా మళ్ళీ చూడండి కింద పేపర్ వేసుకున్నాను కదా, మళ్ళీ ఒక పేపర్ ముక్క తీసుకుని, ఏ పేపర్ అయినా పర్వాలేదు, న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు. పిల్లలు పూర్తిగా ఇది హోంవర్క్ రాసిస్తారు కదా, అయిపోద్ది కదా, అది పనికిరాదు అని అంటే అదైనా సరే ఇలా పెట్టుకొని మీరు చూడండి. మనము డైలీ తీసుకొని 4 పువ్వులు తీసుకొని దేవుడికి చేసుకొని, లేకపోతే 10 పువ్వులు తీసుకోండి, ఏం పర్వాలేదు. దేవుడికి పెట్టింది అక్కడికి వెళ్ళిపోదు కదా. మనం ఎన్ని పువ్వులు తీసుకునే పర్లేదు. నేనైతే ఎక్కువ పువ్వులు దొరకాలి కానీ ఎక్కువ పువ్వులే పెట్టుకుంటాను. ఇలాగ మనము ఒక బాక్స్లో ఇలాగా ఏ బాక్స్ మీకు దొరికితే ఆ బాక్స్ ఏదైనా పర్లేదు. స్టీల్ బాక్స్లో పెట్టకండి, పింపులు వచ్చేస్తాయి స్టీల్ బాక్స్. ఇందులో ఏమైనా తడి ఉంటుంది అనుకో, ఆ పేపర్కి లాగేసుకుంటుంది అనమాట. ఇలాగా మీరు స్టోర్ చేసుకోండి, బాగుంటుంది. ఓకేనండి, కంటిన్యూ టు బాయ్. బాయ్.